శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు. ఈరోజు రాశి ఫలితాల్లో ఈ వారంలో మేషరాశి వారికి కూడా విషయాలు తెలుసుకుందాము. ఈ రాశి వారికి ఈ యొక్క భాగ్యస్థానంలో గురువు అనుకూలంగా లేని కారణంగా వీరికి అన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతుంటాయి. వీరికి ధన యోగానికి కానీ ఆశించిన ఫలితాలు కూడా వీరు పొందలేరు. అనుకున్న దానికన్నా కూడా ఆ స్థాయి కూడా చేరుకోలేరు. వీరు ఊహించింది ఒకటి, జరిగినది ఒకటి అన్నట్లుగా వీరి పరిస్థితి అనేక అస్తవ్యస్తాలతోటి ఈ రాశి వారి కూడా ఉంటుంది. అన్ని భాగ్య స్థానానికి అధిపతైనటువంటి కూడా గురువు అనేక వ్యతిరేక పరిస్థితులు ఉన్న కారణంగా విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఈ రాశుల వారికి అనేక సమస్యలు ఎదురవుతుంటాయి. వీరు ముఖ్యంగా ఈ వారంలో గురుబలం లేని కారణంగా గురు ధ్యానాలు, గురునామస్మరణ, గురుచరిత్ర పారాయణాలు, ఆధ్యాత్మిక క్షేత్రాలు, గురుక్షేత్రాలు దర్శనం చేసుకొని విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. తరువాత ప్రధాన గ్రహాలైనటువంటి గురు శనులు, శని మహాత్ముడు కూడా అనుకూలంగా లేని కారణంగా వీరికి కూడా పనుల యందు ఆలస్యాలు, ప్రతి కార్యక్రమంలో కూడా వ్యతిరేకత, ఇంటా బయట సమస్యలు, అనేక కార్యాలు కూడా భంగాలు ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. ఈ శనేశ్వరుని యొక్క ఆరాధన, ఈ గురుగ్రహము శనిగ్రహం బాగాలేని కారణంగా చాలా లోపాలు జరుగుతుంటాయి. ఈ గ్రహాల్లో కూడా వీరు ఉన్నతంగా జరగాలంటే వీరి శనీశ్వరుని ఆరాధన, శనివారం రోజు శనీశ్వరుడికి తైలాభిషేకాలు, తర్వాత తిలదానాలు, కొన్ని జమ్మిపత్రి ఇలాంటి పత్రులతోటి పూజా విశేషాలతోటి శనీశ్వరుని ఆరాధన చేశామంటే శనీశ్వరి మంత్రం కూడా ఓం శనీశ్వరాయ నమః అని మంత్రం మనం ఇలా పఠించామంటే దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ మేషరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలంగా లేని కారణంగా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. వీరు కూడా ఆ విషయాలు గమనించి చక్కగా పూజా కార్యక్రమాలు జరిపి విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. వీరికి అదృష్ట సంఖ్యలు కూడా ఈ వారంలో 5 సంఖ్య, 15 సంఖ్య, 25 సంఖ్యలు చాలా అనుకూలంగా ఉంటాయి. వీరు ధరించవలసిన దుస్తులు కూడా లేత ఆకుపచ్చ దుస్తులు ధరించండి. దీనివల్ల కూడా మంచి లాభాలు పొందుతారు. ఇక వీరి అదృష్ట వారాల్లో ఆది, సోమ, గురువారాలు, శుక్రవారాలు ఈ కార్యక్రమాలు కూడా మీ కార్యక్రమాలు ప్రారంభం చేసుకోండి. దీనివల్ల కూడా మంచి విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇంకా వీరికి అదృష్టం సంఖ్య ఈ వారంలో 5 సంఖ్య అదృష్ట సంఖ్య. దీనివల్ల కూడా వీరికి విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇది మేషరాశి వారి యొక్క సారాంశము.